ఎక్కువగా ఉంటే మీరు చేయించుకునేదే మీ చేత కాకపోతే ఎట్లా?
లేదు సార్, వాళ్ళ పైన ఎస్సీ సార్ మాట్లాడి చేసి మళ్ళీ పనులు గ్యాప్ ఉంది. ఇది మాత్రం వర్టికల్ 1 మీటర్ 5 దగ్గర నుంచి బుగ్గుంత నుంచి అది ఏదో దాదాపు 1.5 నుంచి 1.8 2 meters.
RTC bus stand అది అయిపోయింది కదా, ఇంకా అయిపోయింది దానికి వచ్చేందుకు.
2 meters ఇది కూడా డబుల్ బ్యాట్ ఇచ్చారు సార్ దానికి. ఇది సింగిల్ పాలే, సింగిల్ స్టీల్ వచ్చింది. ఇక్కడ మధ్యలో ఇట్లా క్యూలో
చాలా కాలంగా కడప నగరంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసేదానికే 22 డ్రైన్లు కడప నగరంలో శాంక్షన్ అయిన డ్రైన్లన్నీ కూడా వేగవంతం చేసేదానికి కాంట్రాక్టర్తో ప్రజల సహకారంతో ముందుకు పోయేదానికి ఈరోజు ఈ ప్రకాష్ నగర్లో మా డివిజన్ ఇన్ఛార్జ్ దివాకరు, అదేవిధంగా ఉదయ్, వీళ్ళందరూ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి పనులు వేగవంతం చేసేదానికి ప్రజల సహకారం కోరేదానికి వచ్చినాం. కొంత అసౌకర్యమైన తాత్కాలికంగా మీరు సహకరించండి. వేగవంతంగా డ్రైన్లు పూర్తి చేస్తే ఎక్కడా కూడా వర్షం పడినప్పుడు నీళ్లు నిల్వ కాకుండా మెయిన్ డ్రైన్స్ లేకపోయి ఇవన్నీ కూడా చివరకు కన్నా లేకపోయేదానికి సౌకర్యవంతం చేసేదానికి డ్రైన్ల నిర్మాణం ఇదే ఒక ప్రగతికి చిహ్నం. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు కార్పొరేషన్ వాళ్ళ చేతల్లో ఉన్నా కూడా కడప నగరంలో నీటి నిల్వను, వర్షపు నీటి నిల్వను నిర్మూలించడానికి ప్రయత్నం చేయకపోవడం చాలా బాధాకరం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు, మేము వీళ్ళందరం కలిసి ప్రతిరోజు ఈ పనుల పర్యవేక్షణ చేస్తున్నాం. త్వరగా ఈ డ్రైన్లు పూర్తవుతే ఇక్కడ భవిష్యత్తులో వర్షాకాలంలో ఎక్కడ నీటి నిల్వ లేకుండా చేస్తాం.